హలో అండి, welcome back to our channel colours of life. So summer వచ్చేసింది కదా, కూల్ కూల్ కాటన్స్ అయితే కావాలి. అందుకని మనకి నైటీస్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను. జేఎస్ బ్రాండ్ నైటీస్ అండి. చాలామంది మన ఫాలోవర్స్కి ఐడియా వచ్చేసే ఉంటుంది ఈ పాటికి. అండ్ కొత్తగా చూసే వాళ్ళ కోసం డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. వీళ్ళు నైటీస్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. అన్ని రకాల నైటీస్ ఉంటాయి. డిజైన్స్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, బోలెడన్ని డిజైన్స్, మంచి మంచి ప్రింట్స్ ఉంటాయి. ప్లస్ సైజ్లో కావాలన్నా, ఫీడింగ్ నైటీస్ కావాలన్నా ఇలా అన్నీ ఉంటాయి. ఎవరైనా బిజినెస్ చేసే ఆలోచన ఉన్నట్లయితే కనుక ఒకసారి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హైదరాబాద్లో ప్రస్తుతం అయితే నేను సికింద్రాబాద్ నుంచి నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సికింద్రాబాద్ కాకుండా మనకి ఏఎస్ రావు నగర్లోనూ స్టోర్ ఉంటుంది, మదీనాలో కూడా స్టోర్ ఉంటుంది. అండ్ Vijayawada లో ఆల్రెడీ ఒక బ్రాంచ్ ఉంది, కొత్తగా గుంటూరులో కూడా స్టార్ట్ చేశారంట. ఎవరైనా అక్కడ దగ్గరలో ఉంటే కనుక వెంటనే వెళ్ళిపోండి, నచ్చిన నైటీస్ కొనచ్చు. అయితే హోల్సేల్కి పర్చేస్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకైనా అనుకుంటున్నారేమో, అలా ఏమి కాదు. మనకి మనలాగా రిటైల్లో సింగిల్ సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. బట్ ఆ ప్రైస్ డీటెయిల్స్ అయితే వేరుగా ఉంటాయి. ఇక ఈరోజు ఇప్పుడు సమ్మర్ స్పెషల్ వీడియో అని చెప్పాలి. కొత్త బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశారంట, అందుకని ఈ వీడియో ఎలాంటి కలెక్షన్ ఉంది ఒకసారి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం. హలో అండి, నమస్తే అండి.
నమస్తే మేడం.
న్యూ బ్రాంచ్ అన్నారు కదా, congratulation.
అవును madam, thank you so much madam గారు.
ఇంకా చెప్పండి ఒకసారి డీటెయిల్స్.
మన వచ్చేలాగా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. మన దగ్గర స్టార్టింగ్ 115 నుంచి 550 వరకు ఉంటాయి. ఈ 115 నుంచి 550 వరకు 40 to 50 different different patterns అయితే దొరుకుతాయి. ఇవన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటాయి. ఇంక్లూడింగ్ నైటీ, పెట్టికోట్, నైట్ సూట్స్తో సహా మన ఓన్ బ్రాండే ఉంటుంది. అండ్ మినిమం పర్చేజ్ వచ్చేకి ఇప్పుడు మనం ఇప్పుడు చేసే మనం ప్రతి వీడియో మన కలర్స్ ఆఫ్ లైఫ్లో ఉన్న ప్రతి వీడియో కూడా మనంతా హోల్సేలే ఉంటుందండి. అదైతే మీరు ఒకసారి గమనించండి. ఇంతకుముందు వీడియోస్ అన్నీ కూడా 35 పీసెస్ మినిమం పర్చేజ్ అయితే చెప్పాము.
అవును అవును.
ఇప్పుడు ఏంటంటే దాన్ని తగ్గించి ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా కొంచెం పర్చేజ్ కూడా ఇంకొంచెం ఎక్కువ మంది చేసుకోవాలి కాబట్టి 30 పీసెస్ తీసుకొచ్చాము.
ఆహా, 30 పీస్.
దాన్ని 30 పీసెస్ మినిమం తీసుకోవాలి. అండ్ ప్రీవియస్ రేట్స్ కన్నా ఇప్పుడు ఇంకా 5 రూపీస్ తగ్గించడం జరిగింది.
ఓకే.
అండ్ ఇందులో కూడా ఎవరైతే 15,000 పర్చేజ్ చేస్తారో, 15,000 పర్చేజ్ చేసి ఉంటారో వాళ్ళకి వచ్చే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. 15,000 అయితే మినిమం పర్చేజ్ అయితే చేయాలని. నియర్ బై స్టోర్స్ వాళ్ళు వచ్చైనా మీరు పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ 300 ఈ 30 పీసెస్ తీసుకున్న వాళ్ళకి కూడా కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం భయం ఉంటుంది, పోవేమోనని. మీకు ఆ టెన్షన్ అవసరం. మీకు స్టాక్ కనుక సేల్ అవ్వకపోతే 365 డేస్ 360 రోజు ఎప్పుడైనా సరే మనకు మీ near by stores AP and Telangana మొత్తం 5 స్టోర్స్ ఉన్నాయి.
ఏమన్నా
ఎక్కడికైనా వచ్చి మీరు ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. బట్ బిల్ మ్యాండేటరీగా, బిల్ కంపల్సరీ ఉండాలి మీకు.
బిల్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు వీడియోలో అన్నీ కూడా చూడొచ్చండి. మీకు క్వాలిటీ విషయం కానీ ఐటమ్ కానీ డౌట్ అవసరం. కలర్ మీకు వాష్ చేసినాక నైటీ షేడ్ అయితే మీకు మాకు నైటీ ఇచ్చి మీరు ఇంకో నైటీ పట్టుకుని వెళ్ళండి. మీ ఎక్కడ కొంటే అక్కడే అవసరం లేదు. మీ నియర్ బై స్టోర్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి మార్చుకోవచ్చు. ఎక్స్చేంజ్ కూడా ఎక్కడ కానీ అక్కడ మీరు పర్చేజ్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మీకు అది.
సో అదనమాట. ఇంకా కొత్త కలెక్షన్ చూద్దాం, నెక్స్ట్ చూద్దాం.
మన దగ్గర స్టార్టింగ్ 115 చెప్పాం కదండి. ఎందుకంటే మనం ఈ చూపించే ప్రతి ఐటమ్ కూడా 115 వచ్చే కలర్ గ్యారంటీ ఉండదు కాబట్టి అది చూపించలేదు. బట్ ఇదే మోడల్లో మీకు 115లో కూడా దొరుకుతుంది. మీరు వీడియో కాల్ చేసినప్పుడు అయితే అది ఐటమ్ కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించడం లేదు, ఎందుకంటే మనం వీడియోలు అన్నీ కూడా కలర్ గ్యారంటీ ఐటమ్ చెప్పాం కాబట్టి గ్యారంటీ ఉన్న ఐటమే మనం చూపిస్తున్నాం. ఇప్పుడైతే మనం
సో క్లారిటీ. ఇంకొకటి వీళ్ళ దగ్గర సెట్ వైజ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
మన దగ్గర దొరికే nighties, nighty petticoats, night suits, I mean nighty petticoat కాదు, నైటీస్, నైట్ సూట్స్ ఈ రెండు కలిపి అయితే మీరు 30 పీసెస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి ప్రీవియస్ వీడియోస్లో 160, 155 ఉందండి. ఇప్పుడు మనం కొత్త షాప్ బ్రాంచ్ ఎటు పెట్టాం కాబట్టి దీన్ని ఇప్పుడు మనం 150కి ఇస్తున్నాం మనం. ఇది కలర్ గ్యారంటీ మీకు నైటీ షేడ్ అయితే మాకు ఇచ్చేసి ఇంకో నైటీ పట్టుకెళ్ళచ్చు. అండ్ ప్రెసెంట్ మాకు ఈ మంత్ రేట్ తగ్గింది కాబట్టి మనం 150కి ఇస్తున్నామండి. ఒకవేళ కస్టమర్ 1 మంత్ తర్వాత చూసి ఆ టైంలో 5 రూపీస్ పెరిగితే మటు పెంచాల్సి వస్తుంది.
150.
తగ్గితే మటు ఇప్పుడు ఉన్న రేట్ ఇంకా తగ్గితే ఇంకా నేను తగ్గించేస్తాను ఇంకో 5 రూపీస్ మళ్ళీ. ఇప్పుడు మనం చెప్పే రేట్స్ అన్నీ ఇంక్లూడింగ్ జిఎస్టీ అండి. దీని మీద మళ్ళీ ఎక్స్ట్రా జిఎస్టీ వేయడం అని అసలు ఏం ఉండదు. మనం చెప్పే రేట్ ఇంక్లూడింగ్ జిఎస్టీతో చెప్తున్నాం మనం. ఇది
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
షిప్పింగ్ అయితే ఉంటుంది. 15,000 పర్చేస్ చేసిన వాళ్ళకైతే వచ్చేదానికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆంధ్ర తెలంగాణ వరకు.
ఆహా.
ఈ తక్కువ పర్చేస్ చేసిన వాళ్ళకు యాజ్ యూజువల్గా వాళ్ళు అయితే పే అయితే చేసుకోవాలి.
ఛార్జెస్ ఉంటాయి.
దీని కాస్ట్ వచ్చి 170 రూపీస్ మేడం. ఇది కూడా మీ కలర్ గ్యారెంటీ ఉంటుంది.
170.
షేడ్ అయితే మాకు ఇచ్చి మీరు కొనైతే పట్టుకెళ్ళొచ్చు. ఎక్కడ పర్చేస్ చేశారు అక్కడికే వచ్చి మార్చుకోవాలండి అని చెప్పి డౌట్ అవసరం, మీ నియర్ బై స్టోర్ ఏది ఉంటే అక్కడికి వెళ్ళి మీరు నైట్ ఇచ్చేసి ఇంకో నైట్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు మీరు. ఇది వచ్చేకి మీకు సేమ్ కమల్ కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 170.
170.
ప్రీవియస్ వీడియోస్లో 180, 175 ఉంది. మనం రీసెంట్ చేసిన లాస్ట్ మంత్ వీడియో చేసాం కదా, అందులో కూడా 175 ఉంది. ఇప్పుడు మనం 170కి ఇస్తున్నాం. ఇప్పుడు మనం 170 రూపాయలు మాత్రమే. ఇది ఇప్పుడు ఇవన్నీ చూపించిన మొత్తం 2% మిక్స్ ఉంటుంది మేడం. ఇక్కడ నుంచి మీకు pure 100% cotton, pure Bombay dyeing DCM cotton ఇది. మీకు ఇవన్నీ కూడా గ్యారంటీడ్ ఐటమ్ అండి. ఫోటో షేరింగ్ ఒకటైతే చెప్తామండి, ఫోటో షేరింగ్ అయితే ఉండదు. ఎవరైతే రెడీ టు పే ఉండి ఇమీడియట్గా మీరు సెలెక్షన్ చేసుకోగానే ఇమీడియట్గా పేమెంట్ చేయడానికి రెడీ ఉంటారు, వాళ్ళు మట్టుకే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మాకు వీక్లో 1-2 మెంబర్స్ అయితే కంపల్సరీ తగులుతున్నారు కస్టమర్స్ అనేది. సెలెక్షన్ చేసుకున్నాక నెక్స్ట్ ఫోన్ ఎత్తట్లేదు. మీకు కూడా ప్రీవియస్
పక్కన పెట్టడం అలాంటి.
మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు చూశారు కదా.
అదే.
సో అందుకని ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళ మట్టుకు కాంటాక్ట్ చేయండి అండి. దీని కాస్ట్ వచ్చి 205 రూపీస్ మాత్రమే.
సీరియస్ బయర్స్ కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే పక్కన పెట్టమంటే మళ్ళీ కష్టం కదా.
ఇదిగోండి, ఇది వచ్చేకి బాంబే కాటన్లో పఫ్ అండ్ నైటీస్ ఎలాస్టిక్ ఉంటుంది.
ఇదొక ప్యాటర్న్.
మనం ఈ ఎలాస్టిక్ కూడా గ్యారంటీ ఇస్తాం మనం. 6 మంత్స్ వరకు మీకు ఎలాస్టిక్ కూడా గ్యారంటీ ఉంటుంది. హ్యాండ్ కూడా పఫ్ వస్తుంది. ఇది ఐటమ్ బాగా రన్నింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ మంత్ నుంచి సీజన్ స్టార్ట్ అండి. ఈ ఈ టైంలో ఏంటంటే ఓన్లీ నైటీస్ ఎక్కువ సేల్ బాగుంటుంది.
అవును.
క్వాలిటీలో మనకి మీకు డౌట్ అవసరం లేదండి. మేము మీకు ఎంత గ్యారంటీ చెప్తున్నామో మీరు ఇదే మాట మేము మీ కస్టమర్లు గ్యారంటీ ఇచ్చి మీరు సేల్ చేసుకోవచ్చు. అందులో మన డౌట్ అవసరం లేదు. దీని కాస్ట్ 210 రూపీస్ మాత్రమే. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు నైట్ మనం. మిషన్ వాష్, క్వాలిటీలో మనకి డౌటే అవసరం లేదు. మీరు కలర్ కాంబినేషన్ కానీ అన్నీ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. అండ్ అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది. మీకు ఐటెంలో మటు మీకు డౌట్ అవసరంలా. చూపించడం కూడా మర్చిపోయాను నేను మీకు. ఇదిగోండి, కాటన్ వచ్చి హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అని వస్తుందండి. ఇది వచ్చి
అండ్ ఇంకొకటి సింగిల్ అడిగే వాళ్ళ కోసం ఏం చెప్తారు?
సింగిల్ పీసెస్ కూడా ఇస్తాం మేడం, బట్ దాని కాస్ట్ అనేది వేరే ఉంటుంది.
అదే, ఈ కాస్ట్ అయితే కాదు, వేరు ఉంటుంది.
ఈ కాస్ట్ అనేది కాదండి. ఈ rates only for bulk purchase, shops ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రీవియస్గా బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళకి, అంటే కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి, 30 పీసెస్ మినిమం పర్చేస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ రేట్స్.
హోల్సేల్. అదే.
సింగిల్ పీసెస్కి వచ్చే కాస్ట్ అనేది వేరే ఉంటుందండి. ఎవరికైతే కావాలో వాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి కూడా ఫోటో షేరింగ్ ఉండదు, ఓన్లీ వీడియో కాల్ సెలక్షన్, లేదంటే స్టోర్ విజిట్ అవ్వడం.
అదే అంతే.
ఇది వచ్చేకి ప్యూర్ బాంబే కాటన్లో డోరీ పైపింగ్ వస్తుంది. అండ్ హ్యాండ్ కూడా డోరీ ఇస్తాం మనం. ఇది దీని కాస్ట్ వచ్చి 215 రూపీస్.
215.
ప్రీవియస్ వీడియోలో 220 ఉంది మేడం. ఇప్పుడు మనం 215కి ఇస్తున్నాం. అండ్ ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్తో సహా ఇస్తున్నాం మనం.
ఆహా.
And including free GST.
Okay.
ఇది బాంబే కాటన్లో కాలర్ నెక్ నైటీ, కాలర్ వస్తుంది ఇలా.
సైజెస్.
ఇది ఫ్రీ సైజ్ మేడం. మన దగ్గర మీకు ఎల్ నుంచి 3XL వరకు దొరుకుతాయి.
ఆహా.
3XL 4XL కూడా మన దగ్గర నైటీస్ అనేవి దొరుకుతాయండి. ఎంబ్రాయిడరీలో కూడా 4XL size nighties దొరుకుతాయి మన దగ్గర మీకు.
ఓకే.
ఇది కాలర్ నెక్ వస్తుంది. కాలర్ నెక్ కూడా ప్రెసెంట్ బాగా రన్నింగ్ ఉంది, అందుకే కాలర్ నెక్ కూడా కంటిన్యూగా మనం మెయింటైన్ చేస్తున్నాం స్టాక్ అనేది. దీని కాస్ట్ జస్ట్ 225 రూపీస్ మాత్రమే.
225.
ఇది బాంబే కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది.
ఓకే.
ఇందులో మనకు మిక్స్ అండ్ మ్యాచ్ సెల్ఫ్ రెండు ఉంటాయి మేడం. ఎవరికి ఏది కానీ అది పర్చేస్ చేసుకోవచ్చు. కొంతమందికి మిక్స్ అండ్ మ్యాచ్ ఎక్కువ సేల్ ఉంటుంది, కొంతమంది సెల్ఫ్ ఎక్కువ సేల్ ఉంటుంది. ఎవరికి ఏది కానీ అది పర్చేస్ చేసుకోవచ్చు. బట్ మినిమం పర్చేజ్ గుర్తుపెట్టుకుని 30 పీసెస్ మినిమం అయితే తీసుకోవాలండి. 10 పీసెస్ తీసుకుంటామని, 2 పీసెస్ తీసుకోవాలని ట్రై చేస్తాం, మా వాళ్ళు చూపిస్తాం, సక్సెస్ అయితే తీసుకుంటాం. అసలు ఆ సెక్షన్ వద్దండి. 1-2 పీసులు మేము మీకు హోల్సేల్ రేట్ ఇవ్వలేము. దాని గురించి మీరు మాకు కాల్ చేసి మీ టైం మా టైం ఇద్దరు టైం వేస్ట్ చేయొద్దు.
అదే.
But minimum purchase 30 piece minimum తీసుకుంటేనే మీరు కాంటాక్ట్ అవ్వండి. 1-2 పీసెస్ అయితే మేము తీసుకొని ట్రైల్ వేస్తామండి అన్న వాళ్ళకైతే మటుకు రిటైల్ రేటే పడుతుందండి. అదైతే గుర్తుపెట్టుకోండి. దీని కాస్ట్ 220 రూపీస్ మాత్రమే, సారీ 225 రూపీస్ ఇది. ఇప్పుడు మనం చూపించి వచ్చేళ్ళకి బాంబే కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ బటన్ విత్ లేస్ వస్తుంది. ఇలా 3 బటన్ ఉంటుంది, డోరీ ఉంటుంది విత్ లేస్, ఇలా లేస్ వస్తుంది మేడం.
ఓకే.
వీటిల్లో కలర్ చార్ట్, వీటిలో మిక్స్ అండ్ మ్యాచ్ సెల్ఫ్ రెండు ఉంటాయి. మీకు ఏదంటే పర్చేస్ తీసుకోవచ్చు మీరు. ఇందులో మనకు లేస్ ఉంది కాబట్టి 235 రూపీస్ అండి. ఇందులో మీకు ఒకవేళ మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసినప్పుడు వితౌట్ లేస్ ఉంటే మటుకు 225 రూపీస్ పడుతుంది. లేస్ ఉంది కాబట్టి 10 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు మనం చూపించే వాళ్ళకి సేమ్ బాంబే కాటన్లో మేడం.
ఓకే.
మోస్ట్ ఆఫ్ the designs అండి బాంబే కాటన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ రెడీ అవుతాయి. ఎందుకంటే 3 మీటర్ బిట్ వస్తుంది కాబట్టి వీటిలో మనం డిజైన్స్ మౌల్డ్ చేయడానికి ఈజీ ఉంటుంది మనకి ఇది. అందుకే వీటిలోనే ఎక్కువ డిజైన్స్ మీకు 15 to 20 different different patterns ఇందులో దొరికేస్తాయి మనకి ఇది. వీటిలోనే మనం ఫ్రాక్ నైటీస్ రెడీ చేస్తున్నాం, వీటిలో షార్ట్ ఫ్రాక్ నైటీస్ వీటిలోనే రెడీ చేస్తాం మనం అంతా కూడా. అండ్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మీకు ఇందాక చూపిస్తాను, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. మన ఓన్ బ్రాండే ఉంటుందండి. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ మా ఓన్ బ్రాండే ఉంటుంది. మీకు క్వాలిటీలో డౌట్ అవసరం లేదు, గ్యారెంటీ ఉన్న ఐటమే ఉంటుంది మీకు ఐటమ్ అనేది. దీని కాస్ట్ 235 రూపీస్ అండి. మన బ్రాంచెస్ వచ్చేళ్ళకి హైదరాబాద్ అండ్ ఆంధ్ర కలిపి ఇప్పుడు 5 బ్రాంచెస్ అయినాయండి. ప్రీవియస్ వీడియోలో 4 బ్రాంచెస్ చెప్పాము, ఇప్పుడు 5 బ్రాంచెస్ అయినాయి. మన వచ్చి హైదరాబాద్లో 3 బ్రాంచెస్ ఉన్నాయి. బ్రాంచ్ 1 ఏసరావు నగర్లో ఉంటుంది. బ్రాంచ్ 2 వచ్చేకి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్, ఇప్పుడు మనం వీడియో చేసే ప్లేస్ ఇది. బ్రాంచ్ 3 వచ్చేకి మదీనా అండి, చార్మినార్ దగ్గర Madina Patel market. Branch 4 Vijayawada అండి, OneTown VastraLatha back side Sesh Mahal రోడ్లో ఉంటుంది. బ్రాంచ్ 5 ఈ మంత్ 31st open చేసాము, 1 వీక్ అవుతుంది. Vasavi complex first floor shop number 24 అండి. మీ నియర్ బై బ్రాంచెస్ అన్నీ కూడా మన ఓన్ పేరు మీద ఉంటాయి, జేఎస్ బ్రాండ్ పేరు మీద వస్తాయండి. మీరు ఏదైనా సరే ఎక్కడికైనా వెళ్ళి పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ఈ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ అనేది ఆల్ బ్రాంచెస్లో అయితే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చెప్పే ఒక్క బ్రాంచ్ కాదు, ఎవ్రీ బ్రాంచ్లోనూ అన్నీ కూడా నా షాప్సే కాబట్టి మీకు ఎవ్రీ బ్రాంచ్లో ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుంది. ఎవ్రీ బ్రాంచ్ కలర్ గ్యారంటీ. మేము ఈ వీడియోలో ఎంత క్లియర్గా చెప్తున్నామో, మీరు మా స్టోర్స్కి వచ్చినా సరే ఏ ఐటమ్ ఎంతెంత రేటుకి అమ్ముకోవచ్చు అనేది కూడా మీకు క్లియర్గా మా స్టాఫ్ అనేది ఉంటారు. ఎవ్రీ పర్సన్ మీకు అది క్లియర్గా చెప్తారు మీకు అది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేళ్ళకి 230 అండి, 230 రూపీస్.
ఓకే.
ఇది ఇందాక మనం సింగిల్ లేస్ చూపించాం కదా మేడం, ఇది డబల్ లేస్ వస్తుంది. ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది మొత్తం అంతా కూడా. మొత్తం కూడా ఓవర్లాక్ ఉంటుంది మనకి. ఇది కలర్లో కనిపిస్తుందో లేదో ఐడియా లేదు, బట్ ఓవర్లాక్ చేసి ఉంటుంది మొత్తం అంతా కూడా. కలర్లో కనిపించకపోవచ్చు. ఇదిగోండి, మొత్తం కూడా ఓవర్లాక్ చేసి ఉంటుంది. ఇంకో స్టిచ్ చేయాలని పని కూడా ఉండదు. దీని కాస్ట్ ప్రీవియస్ వీడియో 245 ఉందండి, ఇప్పుడు మనం 240 చేసాం దీన్ని,
ఆహా, 240.
240. ఇప్పుడు చూపించే ఇప్పటి వరకు మనం బాంబే చూసాం కదా, ఇది జ్యోతి ఫ్యాబ్ అండి. మనం ఓన్లీ జ్యోతి ఫ్యాబ్ మాత్రం అమ్ముతాం. ఇంట్లో మనకి పింకి జ్యోతి, మెంసాబ్ జ్యోతి అని సెకండ్ క్వాలిటీ నైట్ జ్యోతి ఉంటుంది. ఆ క్వాలిటీ మనం అసలు సేల్ చేయము. ఫస్ట్ నుంచి మీరు లాస్ట్ మంత్, మీరు లాస్ట్ 4 ఇయర్స్ మన దగ్గర వీడియో చేస్తున్నారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు జ్యోతి ఫ్యాబ్ తప్ప మనం ఇంకో క్వాలిటీ మార్చలేదు, మార్చం కూడా. దీని కాస్ట్ 245 రూపీస్ అండి. మనది ఓన్ ఛానల్ కూడా ఉందండి యూట్యూబ్లో, జేఎస్ బ్రాండ్ నైటీస్ అని చెప్పి మీకు యూట్యూబ్ ఓన్ ఛానల్ ఉంది. మీరు అందులో కూడా ఎవ్రీడే మీకు వీడియోస్ అన్ని పోస్ట్ అవుతాయి. మీరు అందులో కూడా మీరు చూడొచ్చు మన వీడియోస్ అనేది ఎవ్రీడే మీకు ఒక్కొక్క ఐటము అందులో కొత్త మోడల్స్ ఏమొచ్చింది ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ మనం క్లియర్గా అందులో వీడియోలో కూడా క్లియర్గా చూపిస్తాము. ఈ ఎక్స్చేంజ్ మనం ఈ వీడియోలో చెప్తున్నాం కదా మేడం, మన ఓన్ ఛానల్ వీడియోలో కూడా మేము ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలో ఈ ఎక్స్చేంజ్ అనేది ఎవ్రీ వీడియోలో మనం మెన్షన్ చేస్తాం మనం.
అదే.
ఇది
ఎక్స్చేంజ్ అనేది అసలు ఎవరు ఇవ్వరు, కాకపోతే వీళ్ళొక్క షాప్ మాత్రం ఎక్స్చేంజ్ ఇస్తారండి.
ఇదేంటంటే మీకు విత్ సైడ్ పాకెట్ వస్తుంది జ్యోతి. ఈ జ్యోతి బటన్ వచ్చేళ్ళకి ఇందా పైపింగ్ ఇచ్చాం కదా, దాని పాకెట్ రాదు, దీని పాకెట్ వస్తుంది మనకి. 2 బటన్ వస్తుంది, ఇలా బాక్స్ షేప్. దీని కాస్ట్ కూడా సేమ్ మేడం, 245.
నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం ఇంకా.
ఇది బాంబే కాటన్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ నైటీ మేడం. ఇది బాగా రన్నింగ్ ఉంది. లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి దీని మూవింగ్ అలాగ ఉంది మేడం. హాట్ కేక్ లాగా స్టాక్ వస్తుంది, వెళ్ళిపోతుంది మనకి ఐటమ్. ఇది మనకున్న 5 బ్రాంచ్లో కూడా ఫుల్ రన్నింగ్ ప్యాటర్న్ ఇది. ఇది దీనికి కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా స్పిల్స్ ఉంటాయి, విత్ సైడ్ పాకెట్ వస్తుంది. లోపల వచ్చేళ్ళకి డబల్ లేయర్ ఇస్తాం మనం దీనికి. ఇంకో లేయర్ ఉంటుంది with side pocket.
pockets
Pocket compulsory madam. Mostly ఇక నెక్స్ట్ వీక్ నుంచి ఇంకో 10 డేస్లో వచ్చే ప్రతి నైటీ 205 రూపీస్ నైట్ ఉంది కదా మేడం, దానికి కూడా పాకెట్ ఇస్తున్నాం మనం.
ఆహా, ఓకే.
ఈ ట్రిప్లో చూపించడానికి లేదు, నెక్స్ట్ ట్రిప్ నుంచి మీకు ప్రతి నైటీకి పాకెట్స్ వస్తాయి.
అదే పాకెట్స్ ఉంటాయి. ఇవి కాస్ట్ చెప్పారా?
245 rupees madam.
Okay.
ఇది బాటిక్ నైటీ మేడం. ఇది బాటిక్లో 320 GSM fabric. ఇందులో మనకి 250 GSM fabric అయితే మీకు 200 210 ఆ రేంజ్లో దొరికేస్తుంది మీకు బయట. ఎందుకంటే GSM తగ్గే కొద్దీ రేట్ కూడా తగ్గుతుంది, GSM పెరిగితే రేట్ కూడా పెరుగుతుంది మనకి.
ఆహా.
మీకు నైటీ కూడా మంచి హెవీగా ఉంటుందండి, థిక్గా ఉంటుంది, హెవీ ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. దీని కాస్ట్ వచ్చి 270 రూపీస్.
270.
ఇది కూడా సేమ్ 320 GSMలోనే బటన్ మోడల్. అది కళ్యాణ్ నీకు చూపించాం కదా, ఇది బటన్ మోడల్.
ఇట్లా.
ఇట్లా బటన్ టైప్ వస్తుంది, 2 బటన్ బాక్స్ నెక్ ఇస్తాం మనం దీనికి. ఇందులో మనకి 6 కలర్స్ వస్తాయి. నేను శాంపుల్ 5 5 3 3 అలాగే చూస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. దీని కాస్ట్ వచ్చి 275 రూపీస్ మేడం. ఐటమ్ కూడా చాలా థిక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ప్యాటర్న్ ఇది.
నెక్స్ట్.
వచ్చే వాళ్ళకి జ్యోతి ఫ్యాబ్లోనే ప్యాచ్ మోడల్ మేడం. ఇది ఇందులో మీకు XL XXL, ఇంతకుముందు మనం ఓన్లీ XL చేయించేవాళ్ళం, ఇప్పుడు మనం ఇదే model XL XXL XXL కూడా రెడీ చేపిస్తున్నాం మనం ఇది. దీని కాస్ట్ వచ్చే వాళ్ళకి XL 275 rupees madam. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఫ్యాబ్రిక్ జ్యోతి ఫ్యాబ్రిక్ అనేది పర్ మీటర్ 2 రూపీస్ పెరిగింది. అయినా సరే మనం పాత రేట్ అవుతుందో అదే అమ్ముతున్నాం మనం ఇంకా.
ఓకే.
ఇది ఒక పార్ట్ డబల్ లేయర్ ఉంటుంది, ఇలా డబల్ లేయర్ ఉంటుంది, 2 బటన్ విత్ సైడ్ పాకెట్ వస్తుంది మనకి.
ఓకే.
Side pocket. ఇది అందులోనే సి ప్యాచ్, ఇది సెంటర్ బటన్ ప్యాచ్ చూపించాం కదా, సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే సి ప్యాచ్ వస్తుందండి. ఇది కూడా సేమ్ యోక్ పార్ట్ డబల్ layer ఉంటుంది, విత్ సైడ్ పాకెట్ కంపల్సరీ వస్తుంది వీటికి కూడా మనకి. వీటిలో మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్స్ అయితే లుక్ బాగుంటుందండి, అందుకే వీటిలో ఎక్కువ మిక్స్ అండ్ మ్యాచ్ చేపిస్తాం. సెల్ఫ్ అనేది చాలా రేర్గా ఉంటుంది వీటిలో. దీని కాస్ట్ కూడా సేమ్ మేడం, 275.
ఓకే.
ఇది వచ్చి స్మోకింగ్ మోడల్ మేడం. ఇది వచ్చి L XL ఇద్దరు వేసేసుకోవచ్చు. ప్యాటర్న్ చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుంది మీకు స్ట్రెచబుల్ కూడా. హ్యాండ్ కూడా ఇలా పఫ్ వస్తుంది మనకు మొత్తం. వీటిలో కలర్ చార్ట్స్ వస్తాయి. మన దగ్గర ఏది కూడా సెట్ వైజ్ లేదండి, బట్ పర్చేజ్ మట్టుకు మినిమం పర్చేజ్ ఉంటుంది, 30 పీసెస్ మినిమం అయితే తీసుకోవాలి. ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మట్టుకు కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే పొద్దున్న సాయం దాకా మేము కష్టపడేది కూడా బిజినెస్ కోసమే కాబట్టి మీ టైము మా టైం ఇద్దరు టైం వేస్ట్ అవ్వకూడదు.
అదే.
ఇది వచ్చి జ్యోతి ఫ్యాబ్లో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మనకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్లో మొత్తం 4 మోడల్స్ ఉన్నాయి. సో అన్ని రేట్స్ ఎటు ఒకటే కాబట్టి నేను ఈ వీడియోలో చూపించలేదు.
ఆహాహా.
ఇలా ఇది ఒక మోడల్ ఉంటుంది. ఇంకోటి 3 పట్టి టైప్ వస్తుంది.
ఓకే.
అది షార్ట్లో మీరు చూసే ఉంటారు ఆ మోడల్ కూడా.
ఇది కాస్ట్ అండి?
దీని కాస్ట్ 285 రూపీస్ మేడం, 285.
285.
ఇప్పుడు మనం చెప్పే రేట్స్ ఇంక్లూడింగ్ జిఎస్టీ అండి, దీని మీద ఎక్స్ట్రా జిఎస్టీ కాదు. అమ్మేదంతా ఒరిజినల్ జ్యోతి ఫ్యాబ్ కాబట్టి నార్మల్ మీకు బయట దొరికే జ్యోతికి మన దగ్గర రేటుకి 10 రూపాయలు తేడా కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే దాటికి వీటికి పర్ మీటర్ 6 రూపీస్ తేడా ఉంటుందండి.
ఆహా.
దాంతో కంపేర్ చేస్తే మీకు వాళ్ళకన్నా మనం ఇంకా తక్కువకు అమ్ముతున్నట్టు మనం ఐటమ్ అనేది. ఇది వచ్చేకి మలై కాటన్లో, ఇది ప్యూర్ లక్నో మలై కాటన్ అండి. ఇది జిఎస్ఎం కూడా 320 జిఎస్ఎం ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా ఫైన్ ఉంటుంది. ఇది ఇంటర్లాక్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇదే మోడల్ మనం బాంబే కూడా చేయించాం షార్ట్ నైట్, అది కూడా చూపిస్తాను నేను మీకు. దీని కాస్ట్ వచ్చేకి ప్రీవియస్ వీడియో 275 అలా ఉంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో 265కి ఇస్తున్నాం మనం ఇది ఐటమ్ అనేది కూడా. ఇది ప్యూర్ షకానీలో డిజిటల్ ప్రింట్ అండి, డిశ్చార్జ్ కాటన్ అంటారు. ఫుల్ ఇంటర్లాక్ చేసి ఉంటుంది, మొత్తం కూడా మీకు లోపల ఇంటర్లాక్ ఉంటుంది. ఇదంతా కూడా సాటిన్ పైపింగ్ వస్తుంది with side pocket, with side pocket ఇస్తున్నాం. వీటిలో కూడా ఏది సెట్ వైజ్ లేదండి. నార్మల్గా అయితే ప్రీమియం సెక్షన్ వచ్చి సెట్ టు సెట్ తీసుకోవాలి. 3 పీస్ 4 పీస్ సెట్ ఉంటుంది. నార్మల్గా ఇందులో 5 పీస్ సెట్ ఉంటుంది. ఇది 5 పీస్ సెట్ తీసుకోవాలి.
ఆహాహా.
మన దగ్గర మీకు ఇందులో కూడా సెట్ లేదు, మీకు ఎలాగైనా అలా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్.
ఓకే.
దీనికి మీకు 2 ఇయర్స్ దాకా కలర్ గ్యారంటీ మీకు.
ఆహా.
మీరు daily rough and tough machine wash చేసుకున్నా సరే 1% కూడా మీకు కలర్ షేడ్ అవ్వదు, 1% కూడా షింక్ అవ్వదు. అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది కూడా మనకి. ఇది దీని కాస్ట్ వచ్చేది 325 రూపీస్ మాత్రమే. ఇందా మనం వైట్లో షార్ట్ నైట్ చూసాం కదా, ఇది బాంబే కాటన్లో షార్ట్ నైట్. ఇది ఇలా మొత్తం మీకు థ్రెడ్స్ ఉంటాయి, కట్టేసుకోవడమే.
ఓకే.
అన్నీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు మన ఓన్ బ్రాండ్ ఇస్తాం అంతా కూడా విత్ సైడ్ పాకెట్. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, సైడ్ పాకెట్కి వస్తే ఫ్యాబ్రిక్ ఎంత థిక్గా ఉందో ఫ్యాబ్రిక్ కూడా మనకైతే ఏది పడితే అది వేయడం అనేది ఉండదు. దీనికి ఏం చేస్తామంటే రెగ్యులర్ లా కాకుండా కింద సపరేట్ ఒక లైన్ లాగిస్తాం స్పిల్. ఇది ఇదంతా సపరేట్ బార్డర్ టైప్, ఇదంతా స్పిల్ ఇస్తాం కింద.
ఓకే.
అది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, కలర్ గ్యారంటీ ఐటమ్ ఇది కూడా మీకు. ఇది మీరు ఈజీగా మీరు రిటైల్లో 450 400 ఈజీగా సేల్ చేసుకోవచ్చు ఐటమ్ అనేది ఇది. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో కూడా ఫుల్ ట్రెండ్ ఉంది కాబట్టి ఐటము ఈజీగా మనకు ప్రాఫిట్స్ అనేవి 40 to 50% profits ఈజీగా వస్తాయండి.
బాగా ట్రెండ్. అవును.
ఏదైనా సరే మనం అమ్ముకునే విధానంలో మనం చెప్పే మాటలను బట్టే ఉంటుంది కాబట్టి మీరు చూసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. మా స్టాఫ్ కూడా మీరు స్టోర్ విజిట్ అయినా మా వాళ్ళు కూడా మీకు చెప్తారు క్లియర్గా ఎలా అమ్ముకోవాలి, ఎంత ప్రాఫిట్ పెట్టుకోవాలని కూడా మా వాళ్ళు చెప్తారు. మీరు దాన్ని బట్టి మీరు అయితే సేల్ చేసుకోవచ్చు అండి. దీని కాస్ట్ వచ్చి మనం హోల్సేల్ రేట్ మనం ఇచ్చే 265 రూపీస్.
ఓకే.
బయట రిటైల్ వచ్చి 450 400 ఆన్లైన్లో ప్రెజెంట్ కూడా అమ్ముతున్నారు.
అదే.
ఇది కూడా సేమ్ జ్యోతి ఫ్యాబ్లో ఫ్రాక్ నైట్, షార్ట్ ఫ్రాక్ ఇది. లాంగ్ ఫ్రాక్ కామను, ఇది షార్ట్ ఫ్రాక్ ఇది. దీనికి ఏం చేస్తామంటే ఇది రౌండ్ నెక్ వస్తాం, హ్యాండ్ దగ్గర పఫ్ స్లీవ్స్ ఇస్తాం ఇది with side pocket.
Okay.
Side pocket ఉంటాయి, నాట్స్ ఉంటాయి మనకి. ఇది వీటిలో వచ్చేకండి ఎల్ ఎక్స్ఎల్ ఇద్దరు వాడేసుకోవచ్చు ఇది. మళ్ళీ ఎక్స్లో డబుల్ ఎక్స్ ఎక్స్ ఎల్లోకి లూజ్ అవుతుందేమో అనుకుంటారు, ఎల్ ఎక్స్ఎల్ ఎవరికైనా వేసుకోవచ్చు ఫ్రాక్ అనేది. ఏం నాట్స్ ఉంటాయి కాబట్టి కట్టేసుకోవడమే మనం ఐటమ్.
అదే.
ఇందులో కలర్ చార్ట్స్ ఉంటాయి. ఏది కూడా సెట్ లేదండి, సెట్ వైజ్ ఏమీ లేదు. మీకు కానీ స్టోర్కి వచ్చి సెట్ కానీ సెట్ టు సెట్ కొనుక్కోండి. లేదండి నాకు సెట్ వద్దు, నాకు డిజైన్స్ ఎక్కువ కావాలి, కలర్ చార్ట్ ఎక్కువ కనిపించాలనుకుంటే మీ ఇష్టం, మీరు సపరేట్గా వితౌట్ అన్సార్టెడ్ అయినా చేసుకోవచ్చు మీరు. నిన్న మనం షార్ట్ ఫ్రాక్లో పఫ్ చూసాం కదా మేడం, ఇది సేమ్ అదే షార్ట్ ఫ్రాక్లో సేమ్ సెక్షన్.
అదాం ఇంకా.
దీనికి డబుల్ బార్డర్ ఇస్తాం మనం మోడల్ తెలియడం కోసం. దీనికి 3/4 హ్యాండ్స్ ఇస్తాం మనం. హ్యాండ్స్ లెంత్ ఎక్కువ 3/4 ఇస్తాం. Same knots with side pocket compulsory ఉంటాయి. ఇది సైడ్ పాకెట్ కంపల్సరీ ఉంటాయి వీటికి కూడా. వీటిలో కలర్ చార్ట్స్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చేళ్ళకి 335 రూపీస్ అండి. ఇందాక చూపించిన పఫ్ వచ్చేళ్ళకి 320, ఇది 335 రూపీస్.
ఆహా.
ఎందుకంటే 3/4 హ్యాండ్స్ వస్తాయి కాబట్టి కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ పడుతుంది. సో దాని కాస్ట్ తీసుకుంటాం మనం వచ్చేళ్ళకి. ఇది వచ్చేళ్ళకి 320 GSM pure batik కాటన్లో frock nighty, kaftan with frock. ఈ మోడల్ ఏంటంటే ఎక్కువ మీకు సాటిన్లో వస్తుంది. 1000 రూపీస్ 1200 రూపీస్ నైటీ అందులో వస్తుంది. మనం అదే మోడల్ని కాటన్కి ఇచ్చాము, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా యూజ్ చేసుకునేలాగా.
అదే. అవును.
ఇది మనం ఈజీగా 600 అలా రిటైల్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి. మార్కెట్లో ప్రెసెంట్ ఎంఆర్పి లేబుల్స్ పెట్టేసి కవర్ ప్యాకింగ్తో 700 అమ్ముతున్నారు.
ఆహాహా.
మనం ఏంటంటే మనం హోల్సేల్ కస్టమర్ 350 రూపీసే పడుతుంది. మీరు ఈజీగా 550 600 ఈజీగా మీరు మార్జిన్ పెట్టుకుని సేల్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మీకు గేరా ఉంటుంది. మీకు వీడియోలో కనిపించవచ్చు, బట్ వీడియో మీ డైరెక్ట్ స్టోర్కి వస్తే మీరు చూసుకోవచ్చు.
గేరా బాగుంది. అది.
ఇలా వేసేసుకోవడం, థ్రెడ్ లాగేసుకోవడమే with side pocket.
అంతే. Okay.
చూడండి, సైడ్ పాకెట్ ఉంటుంది. మీకు ఇంకో నైట్ చూపిస్తాను. సైడ్ పాకెట్ కంపల్సరీ వస్తుంది.
ఇలా.
ఇలా సైడ్ పాకెట్ ఉంటుంది. ఇందులోనే మనకి ఇది బాటిక్లో చూసాం కదా, సేమ్ అదే మోడలు, ఇంకా ఎక్కువ గేరా ఉంటుంది. ఇది ఎల్ నుంచి డబల్ ఎక్స్ ఎవరైనా వేసుకోవచ్చు మనకి. ఇది ప్యూర్ ఒరిజినల్ జ్యోతి ఫ్యాబ్లోనే. ఇది full frock nighty with side pocket, full interlock, మొత్తం కూడా ఇంటర్లాక్ చేసి ఉంటుంది. విత్ సైడ్ పాకెట్ ఉంటుంది మనకి. ఇది మీకు వీటికి నైటీకి ఏదైనా సరే ఇంటర్లాక్ ఉన్నా లేకపోయినా సరే మీకు ఇంకో స్టిచ్ చేయాల్సిన అవసరమే ఉండదండి. ఎందుకంటే కొంతమంది ఇంటర్లాక్ ఉంటే ఎక్కువ రోజులు వస్తుంది, కుట్టు పిగలదు అనుకుంటారు. బట్ దానికి సంబంధం లేదు, వాళ్ళు వాడే థ్రెడ్స్ని బట్టే దాని యొక్క క్వాలిటీ అనేది ఉంటుంది మనకి. ఇది వరకు మనం కాటను ఫ్రాక్ అవి చూసాం కదా మేడం. ఇప్పుడు ప్రీమియం క్వాలిటీస్ ఇలా క్యాటలాగ్ టైప్ వస్తాయి.
చూపిస్తున్నాను మీకు. మన ఓన్ బ్రాండ్ ఉంటుంది, ప్యూర్ ఆల్ఫైన్ డిశ్చార్జ్ అండి. ప్రతిదీ కూడా మీకు విత్ క్యాటలాగ్ పీసెస్ ఉంటుంది. నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో ఉంటుంది. అండ్ ప్రతిదీ చూసుకోవచ్చు, మన ఓన్ బ్రాండే ఉంటుంది మీకు. కాటన్ వచ్చేకి హేమాన్య బై జేఎస్ బ్రాండ్ అని ఇస్తామండి. ప్రీమియం సెక్షన్ వచ్చేకి జేఎస్ బ్రాండ్ అని వస్తుంది. మీకు ఎంఆర్పి కూడా 1120 ఉంటుంది. క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఫుల్లీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మీకు ప్రతిదీ కూడా ఇది ఇలా విత్ ఫోటో ఉంటుంది. మీకు నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో ఉంటుంది మీకు. మెరూన్ ఉంది కదా, సేమ్ ఎంబ్రాయిడరీ సేమ్తో మీకు విత్ ఫోటో ఉంటుంది. మన ఓన్ బ్రాండ్ ఉంటుంది. దీని కాస్ట్ మామూలు షోరూమ్స్ కానీ బయట కానీ 900 1000 ఈజీగా అమ్ముకుంటున్నారు. మనం హోల్సేల్ కస్టమర్ మనం ఇచ్చే రేట్ 500 రూపీస్ మాత్రమే. గుర్తుపెట్టుకోండి, ఈ rates only for wholesale, bulk purchase చేసుకునే వాళ్ళకి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే.
మాత్రమే.
అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చి ఎంబ్రాయిడరీ విత్ సైడ్ పాకెట్ అంతా వస్తుంది. Full interlock with side pocket అన్నీ ఉంటుంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్, అందులోనే సేమ్ క్వాలిటీలోనే మీకు ఇందాక పాకెట్ చూపలేదు కదా, విత్ సైడ్ పాకెట్ హ్యాండ్ కూడా చూడండి ఎంత ఫ్యాన్సీ లేస్ ఉందో మనకి. ఇది విత్ ఫుల్ ఇంటర్లాక్ ఉంటుంది.
ఓకే.
ఇలా స్టార్ నెక్ వస్తుంది. సేమ్ ఇది మీకు ఫోటో చూపిస్తున్నాను విత్ ఫోటో మీకు.
ఓకే.
ఇట్లో కూడా మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంటాయి. నైట్ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో ఉంటుందండి, చూసుకోవచ్చు. దీని కాస్ట్ కూడా సేమ్ మేడం 500. ఇప్పుడు మనం చెప్పే రేట్స్ ఓన్లీ 500 అనేది ఇంక్లూడింగ్ జిఎస్టీ. దీని మీద మళ్ళీ ఎక్స్ట్రా జిఎస్టీ వేయడం అనేది ఉండదు. మీకు జిఎస్టీ నెంబర్ ఉంటే మీకు మాకు ఆ నెంబర్ ఇస్తే మేము మీకు విత్ జిఎస్టీ బిల్ అనేది ఇస్తాం మేము మీకు.
ఓకే.
ఇందులో మీకు XL XXL 2 sizes దొరుకుతాయి మనకి వీటిలో. ఇది box neck madam, box neck present full trending ఉంది. ఇందులోనే షాందార్ బ్రాండ్ వస్తుంది. సేమ్ ఇదే మోడల్, సేమ్ ఫ్యాబ్రిక్, లేబుల్ ఒకటే మారుతుంది షాందార్ అని. ఆ ఐటమ్ అయితే మీకు ఇదే నైటీ హోల్సేల్ 535 రూపీస్ XL.
ఆహా!
మనం ఇచ్చే రేట్ 500. ప్రతిదీ కూడా మన ఓన్ బ్రాండే ఉంటుందండి. నైటీ ఏది ఉంటుందో సేమ్ అదే ఫోటో ఉంటుంది. ఫ్రాక్ టైప్ బాగా ట్రెండింగ్ ఉందండి ఐటమ్, బాగా నడుస్తుంది ఫ్రాక్ టైప్. ఇందులో కూడా మీకు XL XXL 2 size దొరుకుతాయి విత్ సైడ్ పాకెట్, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది మనకి. ఇందులో మీకు XL XXL 2 size దొరుకుతాయి ఈ మోడల్లో కూడా మీకు. ఇది కూడా మీకు విత్ ప్రతిది కూడా మీకు క్యాటలాగ్ పీస్ అండి. ఎందుకంటే ప్రీమియం సెక్షన్ కాబట్టి వీటన్నిటి క్యాటలాగ్ ఇచ్చేస్తాం మనం. ఇది ఇలా ఫోటో ఉంటుంది మీకు ప్రతిది కూడా చూసుకోవచ్చు. మీరు ఏదైనా సరే ఫోటో షేరింగ్ ఉండదండి, వీడియో కాల్ ఫెసిలిటీ మాత్రమే మనం ఇవ్వగలుగుతాము. ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మట్టి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే మేము ప్రతి ఈచ్ ఎవ్రీ 2 మినిట్స్కి ఒకసారి చెప్పడానికి రీజన్ కూడా ఏంటంటే మేము ఎవ్రీడే మేము కస్టమర్స్తో మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి మేము చెప్పాల్సి వస్తుంది ప్రతిసారి కూడా.
అవును. అందుకని.
ఇలా మీకు అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీస్ ఉంటాయండి. ఒక ఎంబ్రాయిడరీ ఒక ఎంబ్రాయిడరీ సంబంధమే లేదు. ఇది వీ నెక్ ఎంబ్రాయిడరీ వస్తుంది, రౌండ్ నెక్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇది ఒక టైప్ ఆఫ్ ఎంబ్రాయిడరీ. ప్రింట్ని బట్టి ఎంబ్రాయిడరీ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఎంబ్రాయిడరీకి వచ్చే పైన ఉన్న డిజైన్ కూడా వేరు వేరు ఉంటుంది. దీని కాస్ట్ కూడా సేమ్ మేడం, 500 రూపీస్. వీళ్ళకి జ్యోతి కాటన్లోనే full hand nighties madam. Same ఇదే మోడల్ ఫీడింగ్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఐటమ్ అయితే మీకు చాలా బాగుంటుంది, క్వాలిటీలో డౌట్ అసలు. ఒరిజినల్ జ్యోతి ఫ్యాబ్ ఐటమ్ ఇది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చి 280 రూపీస్ అండి. ఇప్పుడు దాకా మనం నార్మల్ నైటీ చూసాం కదా మేడం, ఫీడింగ్లో వచ్చి మనకి స్టార్టింగ్ 165 నుంచి ఉంటుంది మేడం.
ఓకే.
ఇలా కలర్ చార్ట్ చాలా ఉంటాయి. నేను మీ శాంపిల్ వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి 2 2 3 3 చూపిస్తున్నాను స్పీడ్ స్పీడ్గా. ఇది కూడా సేమ్ అదే మోడల్లోనే కళ్యాణ్ నెక్లోనే. ఇది ప్యూర్ బాంబే కాటన్.
ఆహా!
దీని కాస్ట్ వచ్చి 220 రూపీస్.
220.
220. ఇది 280 GSM fabric madam.
Okay.
ఇందులో మనకి 250 260 GSM అయితే మీరు ఇంకో 15 రూపీస్ తక్కువగా వచ్చేస్తుంది. మీకు ఇందాక చెప్పినట్టు GSM తగ్గితే రేట్ తగ్గిపోతుంది, GSM పెరిగితే రేట్ పెరుగుతుంది. ఇది 280 285 GSM పక్కా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అనేది. అందుకే మేము మీకు అంత గ్యారంటీకి ఇస్తున్నాము. ఎందుకంటే కస్టమర్ కొనేదాకా ఒక మాట, కొన్నాక ఒక మాట అనేది అలా ఉండదండి మనది. ఎందుకంటే ఆ రకంగా ఉంటే మనం ఈ 4 yearsలో 5 బ్రాంచెస్ పెట్టే స్టేజ్కి కూడా అసలు రాము. మనం పెట్టే ప్రతి వీడియో నెగిటివ్ కామెంట్స్ వస్తూనే ఉండేవి.
<laughs>
దీని కాస్ట్ వచ్చి 250 రూపీస్ అండి మేడం. ఇది కూడా సేమ్ బాంబే కాటన్లోనే రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 245 రూపీస్. ఇది జ్యోతి ఫ్యాబ్లో ఫీడింగ్ నైటీ, కళ్యాణ్ నెక్ వస్తుంది.
ఓకే.
ఇది ఫీడింగ్ మోడల్. ఇది ఇలా నిలువు జిప్స్ వస్తుంది దీనికి. ఇక్కడ ఇప్పుడు మీకు చూపించిన మోడల్స్ అన్నీ కూడా నిలువు జిప్స్ వస్తాయండి మొత్తం అంతా కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి 265 రూపీస్, సారీ 260 రూపీస్. దీనికి అడ్డ జిప్స్ వస్తాయి మనకి. దీనికి సేమ్ జ్యోతి ఫ్యాబ్లోనే ఇలా వస్తాయి జిప్స్ మనకి దీనికి ఇక్కడ. ఇది బాంబే కాటన్లోనే కోట్ ఫీడింగ్ అండి. ఇది 280 GSM కాబట్టి మనకు కొంచెం కాస్ట్ వచ్చేసరికి 260 దాకా పడుతుంది.
ఇలా. ఆహాహా!
ఇందులో మనకి చెప్పాం కదా ఇందాక, తక్కువ GSM అయితే మీకు 235 ఆ రేంజ్లో వచ్చేస్తుంది మీకు నైటీ అనేది. మన దగ్గర మీకు ఇవే కాకుండా నైట్ షూట్స్ కూడా దొరుకుతాయి మీకు. ఇలా నైట్ షూట్స్ కూడా దొరుకుతాయి అండి. మీకు శాంపిల్ ఒకటే చూపిస్తున్నాను, లెంత్ ఇప్పటికే ఎక్కువ అయిపోయింది వీడియో. ఒక పీస్ చూపిస్తాను చూడండి. ఇలా షర్టు ప్యాంటు వీటిలో మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసరికి 280 నుంచి ఉంటుంది. సైజుని బట్టి అయితే రేటు మారుతుందండి. అండ్ ఇలా మలై కాటన్లో నైట్ డ్రెస్, ఇవి బాగా ట్రెండ్ ఉంది అసలు. మలైలో చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇలా మన దగ్గర ఇంకా ఇలా కాలర్ టైప్లో ప్రీమియం క్వాలిటీలో కాలర్ టైప్ వస్తాయి ఇలా. అండ్ ఇలా టీ షర్ట్ ప్యాంట్ కానీ టీ షర్ట్ ప్యాంట్ టైప్లో కూడా ఉంటాయి. ఇది ప్రీమియం సెక్షన్ అండి. దీని ఎంఆర్పి కూడా 900 స్టార్టింగ్ ఉంటుంది. మీకు 450 ఆ రేంజ్ పడుతుంది మనకి ఇది.
ఓకే.
ఇందాక మనం కాలర్ నైట్ 280 నుంచి చూపాం కదా, ఇవి వచ్చి ప్రీమియం సెక్షన్ కాబట్టి ఈ రేట్ పడుతుంది. వీటిలో ఇలా డిఫరెంట్ ప్రతిది కూడా ఇలా క్యాట్లాగ్ ఉంటుంది. మీ స్టోర్ విజిట్ అయితే చూసుకోవచ్చు అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మటుకు మనం కింద వచ్చి మన నెంబర్స్ అయితే కాంటాక్ట్ చేయండి. మనకున్న 5 బ్రాంచ్లు మీరు ఎక్కడికైనా వెళ్ళి పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ షాప్లో కూడా మీకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుంది. కలర్ గ్యారంటీ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ షాప్లో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే మన వీడియోకి అయితే, I mean మన వీడియో చూసిన వాళ్ళైతే మీకు కావాలనుకున్న వాళ్ళు మట్టి కాంటాక్ట్ చేయండి. మన నెంబర్స్ అనేవి కూడా మీకు ఇస్తున్నాము. ఎవరైతే రెడీ టు పే ఉంటారో వాళ్ళు మట్టి కాంటాక్ట్ చేయండి.
సో చూసారు కదా, ఇంకా వెరైటీస్ చాలానే ఉంటాయండి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేయండి. అలాగే అన్ని బ్రాంచెస్ కూడా చెప్పాను కదా, ఆ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటాయి. మీకు నియర్ బై ఏ స్టోర్ దగ్గరకు ఉంటే అక్కడ వెళ్ళి మీరు పర్చేస్ చేయొచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.